అయిపోయిందండి టూ థౌసండ్ ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫోర్ ఇస్ ద లాస్ట్ ఎలక్షన్ ఫర్ ఎనీబడి అడక దిందేదు అలిగేదో డబ్బులతోనో టూ థౌజండ్ ట్వంటీ నైన్గా అలా ఉండదు దట్ ఈస్ మై మెసేజ్ ఈ రోజుకే చేంజ్ ఉంది ఈరోజు చాలా చేంజ్ ఉంది మీరు తెలుసుకోవడం ఎందుకంటే నాకు తెలిసి నూట నేను ఏమన్నా చెప్తే మళ్ళీ రాజకీయంగా పోతుందేమో నూట డెబ్బై ఐదు మంది ఎంతమంది పల్లెలు తిరుగుతారు అందరు టికెట్ కోరు కాసుకున్నారు టికెట్ ఇస్తారంటే ఎంత అనుకుంటే ఓటర్ వేదవా అనుకుంటారు ఏమనుకుంటున్నారు వేదవా వేదవా అంటే అది సర్కార్ భాష మనల్ని ఏమంటారు ఇక్కడ రాయలసీమలో వీడు ఎందుకు వేరే చెప్పి చెప్పకూడదు రో నమస్కారం నన్ను ఏమే వాళ్ళు ఎంత నీట్గా వేదవా అన్నారు మన సైడ్ వేదవా అంటారు ఎవరు విధవలు లేరు అంత ఇంటెలిజెంట్లే యూత్ హ్యాస్ కమ్ యూత్ ఇస్ దేర్ యూత్ విల్ సపోర్ట్ దోస్ ఎవరు పని చేస్తారో వారికి సపోర్ట్ చేస్తారు నాకు ఇప్పుడే కనిపిస్తుంది ఒకటే ఎగ్జాంపుల్ డెబ్బై ఐదు మున్సిపాలిటీలో ఎవరు రా గెలిపించినది జేసీ కాదు జేసీని గెలిపించింది తాడిపద్దు ప్రజలు తాడిపద్దరి ప్రజలు చాలా మంది దొమ్మ పొగురు అంటారు దొమ్మకు పొగురు ఉండదు పొగురు ఉండదు నాకు ఎక్కువ పొగురు ఎందుకు తెలుసా మా జనాన్ని చూసి మా జనం లేకపోతే నాకు పొగురు ఉండదు మా జనం చూసి అంటే నా ఎక్స్పీరియన్స్ లో ఎవరు ప్రజల దగ్గర ఉంటారో టూ థౌజండ్ ట్వంటీ నైన్కి నీకు అందలం ఎక్కిస్తారు బొట్టు పెట్టి పూలమాలేసి నిన్ను ఊరేగిస్తారు ప్రజలారా మారండి ప్రజల ఎవరు అనుకుంటాను రాజకీయ నాయకులు మారండి ఇంకా టికెట్ రాలేదని అంటే రేపు మీకు టికెట్ వస్తే వేధవాలు అనుకుంటారా వేధవులు కాదు నువ్వు వేధవవి ఇప్పుడు అంత ఇంటెలిజెంట్ అయిపోయారు దర్శ విఆర్ యూత్ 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 జాగ్రత్త పడండి టికెట్ ఇస్తే ఆ పొద్దు నుంచి తిరుగుతారా ఎప్పుడు టికెట్ ఇచ్చేది జగన్ ఏంటేందో మారుస్తాను మా సారేమో మా అన్న చాలా చెప్పుతా చెబుతా చెబుతా చెప్తా చెప్తా అంటాడు లాస్ట్లో చెప్పద్దండి దయచేసి ముందే చెప్పండి ఏదో తిరుక్కుంటారు ఎందుకంటే ఇటుగా లేట్ అయింది ఇటుకే లేట్ అయింది యాదో ఒకటి ఇడిసండి ఎవరో ఒకరి పేరు ఇసండి ఎట్లయితే అట్లయితే వాడితే తిరుక్కుంటాడు అంత అయ్యా లాస్ట్ చెప్పేదన్ను మేమంతా జగన్ నువ్వు చంద్రబాబు నాయుడుతో గెలుస్తామని మాలో కూడా ఉంది రాజకీయ నాయకులు చాలామందికి చంద్రబాబు నాయుడు సీట్ ఇస్తే గెలిచిపోతా అని అనుకుంటున్నారు అంత ఎక్కడ ఇట్లా లేరమ్మా జనాలు యూత్ ఇస్ డిఫరెంట్ బీ విత్ ద యూత్ ప్రతి ఒక్కరిని పలకరియండి అంటే ఎప్పుడు పోయి పలకరిస్తారు